ముంపు ప్రాంతాల్లో సహాయ పునరావాస కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్రంలో ఇంతవరకు వర్షాలు వరదలతో పంతొమ్మిది మంది మరణించారని, ఇద్దరు గల్లంతయ్యారని పేర్కొంది. నూట ముప్పై ఆరు పశువులు, యాభై తొమ్మిది వేల ఏడు వందల కోళ్లు మరణించాయని తెలిపింది. నూట ముప్పై నాలుగు పశువైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఆరు వేల పశువులకు వ్యాక్సిన్ అందించినట్లు ప్రకటించింది. అధిక వర్షాల వల్ల పద్దెనిమిది వందల ఎనిమిది కిలోమీటర్ల మేర ఆర్అండ్బి రోడ్లు దెబ్బతిన్నాయని వివరించింది. లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందల నలభై రెండు హెక్టార్ల వరి పంట, పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది హెక్టార్లలో ఉద్యాన పంటలు నీట మునిగాయని పేర్కొంది. నూట డెబ్బై ఆరు పునరావాస కేంద్రాల ద్వారా నలభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మందికి పునరావాసం కల్పించినట్లు ప్రకటించింది. సహాయక చర్యల్లో ముప్పై ఆరు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిరంతరం సేవలు అందిస్తున్నాయని తెలిపింది. ఇవాళ మూడు లక్షల ఆహార ప్యాకెట్లు, తాగునీరు అందించేందుకు ఐదు హెలికాప్టర్లను ఉపయోగిస్తున్నట్లు వెల్లడించింది. నూట ఎనభై ఎనిమిది బోట్లు, రెండు వందల ఎనభై మూడు మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచినట్లు ప్రకటించింది. సహాయం కోసం కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నంబర్లు ఒకటి ఒకటి రెండు, ఒకటి సున్నా ఏడు సున్నా, ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా, ఒకటి సున్నా ఒకటికి ఫోన్ చేయాలని సూచించింది.